సెకీ ఒప్పందం రద్దు కుదరదు, ఎట్టకేలకు శాసనసభలో సీఎం చంద్రబాబు ఒప్పుకోలు. ఇన్నాళ్లు గత ప్రభుత్వం వైఎస్ జగన్ పై దుష్ప్రచారం, ఇది అత్యంత చౌక ఒప్పందమని నిపుణుల ప్రశంసలు. విద్యుత్ నియంత్రణ మండలి సబబేనని పేర్కొంది. దీంతో ఒప్పందం కొనసాగిస్తామని సామాజిక ఆర్థిక సర్వేలో సర్కారు వెల్లడి. తప్పని పరిస్థితిలో ఇప్పుడు అసెంబ్లీ వేదికగా సీఎం స్పష్టీకరణ. సెకీ ఒప్పందంలో లంచాలు తీసుకున్నారు, అది కరెక్ట్ కాదు, ఆ సెకీ ఒప్పందము రద్దు చేయాలి అని చెప్పేసి కొన్ని వార్తాపత్రికలు ఆ, అదేంటి విషయం కక్కాయి అనే చెప్పొచ్చు. ఆ ఇంకొక వైపు సీఎం అవ్వచ్చు, లేకపోతే కొంతమంది ప్రభుత్వంలోని మంత్రులు అవ్వచ్చు, దీనిపైన చాలా చాలా మాట్లాడారు సెకీ ఒప్పందం గురించి. మరి ఇప్పుడు ఎందుకు అక్కడికి కూడా ఏపీఈఆర్సీ కూడా సెకీ ఒప్పందం సబబే అని చెప్పింది, అప్పుడు కొంచెం సైలెంట్ అయ్యారు. ఆ మరి ఇప్పుడు సెకీ ఒప్పందము మరి తప్పుడు ఒప్పందము అయితే కనుక ఆ రద్దు కుదరదు అని చెప్పేసి ఎందుకు ఒప్పుకున్నారు శాసనసభలో సీఎం గారు? మీరే చెప్పారు కదా. సో దీనివల్ల లక్షల కోట్ల నష్టము అని ఏదో చెప్పారు కదా మీరు. మరి సెకీ ఒప్పందంలో ఆ అవకతవకలు జరిగాయి, ఆ మాజీ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్, ఆయన హయాంలో దీంట్లో అవకతవకలు జరిగాయి, ఆ లంచాలు తీసుకున్నారు, అది ఇది అని చెప్పేసి మాట్లాడారు కదా. ఆ కొన్ని వార్తాపత్రికలు వార్తా ఛానల్స్ లో కూడా వచ్చాయి కదా. మరి ఇప్పుడు ఎందుకు సెకీ ఒప్పందం రద్దు కుదరదు అని మీరు శాసనసభలో చెప్తున్నారు? ఇది అత్యంత చౌక ఒప్పందం అని నిపుణులు కూడా అభిప్రాయం వ్యక్తం చేశారు. అంటే మీరు చెప్పింది తప్పు అని ఒప్పుకున్నారు కదా, ఒప్పుకున్నట్లే కదా. మరి మీరు ఒప్పందం రద్దు కుదరదు అంటున్నారు, ఒప్పందం రద్దు కుదరదు అంటే కనుక ఆ ఇక్కడ విద్యుత్ నియంత్రణ మండలి కూడా సబబేనని పేర్కొంది. సో దీంతో ఒప్పందం కొనసాగిస్తామని సామాజిక ఆర్థిక సర్వేలో సర్కార్ వెల్లడి. తప్పనిసరి పరిస్థితుల్లో ఇప్పుడు అసెంబ్లీ వేదికగా సీఎం స్పష్టీకరణ. సో మీకు తెలుసు సెకీ ఒప్పందం లో ఏమీ అవకతవకలు జరగలేదు, సెకీ ఒప్పందం వల్ల లాభమే కానీ నష్టం లేదు, ఈ విషయాలన్నీ తెలుసు. అయినా సరే ఏదో ఒకటి చ అనాలి అనేసి అన్నారా మరి మీరు? మరి ఇప్పుడు ఎందుకు రద్దు చేసుకోలేదు? రద్దు చేసుకోండి, రద్దు చేస్తే ఫైన్ పడుతుంది అంటారు. కానీ మీరు రద్దు చేస్తే ఫైన్ పడుతుంది అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అన్నారు గతంలో, రద్దు చేస్తే ఫైన్ పడుతుంది అని చెప్పేసి. సో ఆ జగన్ చేసిన పని వల్ల ముందుకి వెళ్ళలేకపోతున్నాం, వెనక్కి వెళ్ళలేకపోతున్నాము అని అన్నారు. అంటే కంటిన్యూ చేస్తే కనుక ఇంత అమౌంట్ కట్టాలి, రద్దు చేస్తే పెనాల్టీ కట్టాల్సి వస్తుంది అని చెప్పేసి చెప్పారు. మరి అంత డబ్బు అంటే లక్షల కోట్లు అన్నారు, దాంతో చూసుకుంటే కనుక రద్దు చేసుకున్నప్పుడు అంత అమౌంట్ అయితే కాదు, రెండు వేల పైసలకు చెప్పారు మీరు, అంత అమౌంటే కదా పెనాల్టీ కట్టాల్సింది. మరి ఇప్పుడు రద్దు చేసుకోకుండా ఎందుకు ముందుకు సాగుతున్నారు? అంటే సెకీ ఒప్పందం వల్ల లాభమే కానీ నష్టం లేదు అన్నది మీ అందరికీ తెలుసు. తెలిసి కూడా అలాంటి వార్తా కథనాలు సృష్టించారు అని చెప్పేసి ఇప్పుడు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా సెకీ ఒప్పందం కరెక్ట్ అని మీ నోటి ద్వారా మీరే అసెంబ్లీలో చెప్పారు. అంటే మీరు దాన్ని ఆ రద్దు కుదరదు అని చెప్ప చెప్పడంతోనే అది కరెక్ట్ అయిన ఒప్పందం అని చెప్పేసి అంగీకరించినట్టే అని చెప్పేసి ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. మరో వార్త చూసుకుంటే కనుక రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం కూటమి ప్రభుత్వ పాలనపై గవర్నర్ జస్టిస్ నజీర్ కు వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు. ప్రజాస్వామ్యాన్ని ముఖ్యమంత్రి అపహాస్యం చేస్తున్నారు, ఒక వర్గానికి మాత్రమే మేలు చేయాలని అనడం దారుణం. సమాజంలో వివక్ష పెంచేలా సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు, తక్షణం జోక్యం చేసుకోవాలి గవర్నర్ కు వైఎస్ఆర్సీపీ విజ్ఞప్తి. రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిణామాలపై గవర్నర్ కు వినతి పత్రం అందజేసిన వైఎస్ఆర్సీపీ ప్రతినిధి బృందం.
సో పల్నాడు జిల్లా పిన్నెల్లిలో గ్రామ బహిష్కరణకు గురైన ప్రజల గోడు వింటున్న మాజీ సీఎం వైఎస్ జగన్. ఇక అధైర్యపడొద్దు, అండగా ఉంటా, నాయకులు కార్యకర్తలు మద్దతుదారులకు ధైర్యం చెప్పిన వైఎస్ జగన్. గురజాల నియోజకవర్గం పిన్నెల్లిలో గ్రామ బహిష్కరణకు గురైన దళిత బీసీ మైనారిటీ కుటుంబాలకు అండగా ఉంటామని భరోసా. పార్టీ కార్యాలయంలో వైఎస్ జగన్ ను కలిసిన పర్నా పల్నాడు గ్రామ ప్రజలు. సో ఆ కూటమి ప్రభుత్వ పాలన పైన అయితే కనుక అంటే రాజ్యాంగ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వెళ్తున్నారు అని చెప్పేసి జస్టిస్ నజీర్ గారికి అయితే కనుక వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని ముఖ్యమంత్రి గారు అపహాస్యం చేస్తున్నారు, ఒక వర్గానికి ఆ మాత్రమే మేలు చేయాలని అనడం దారుణం. అంటే గతంలో ఒకసారి కాదు రెండు సార్లు అన్నాడు చంద్రబాబు నాయుడు. వై వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళకి ఆ మేలు చేస్తే కనుక ఆ పాముకు పాలు పోసినట్టే అని. అది ఒకసారి అంటే పర్వాలే, రెండోసారి కూడా దాన్ని పునరుద్ఘాటించారు. మరి ఇంత ఒక రాష్ట్ర సీఎం అయి ఉండి ఆ మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ముఖ్యమంత్రిగా ఏం చెప్తారు? నిష్పక్షపాతంగా వ్యవహరిస్తాము, రాగద్వేషాలు ఉండవు అని చెప్పే కదా ప్రమాణ స్వీకారం చేస్తారు. మరి ఇది రాగద్వేషాలు కాదా, ద్వేషం కాదా? ఇది ఒక వర్గానికి మాత్రమే చేయాలని, ఇది పక్షపాత వైఖరి కాదా? ఇది నిష్పక్షపాతమా? కాదు కదా, పక్షపాత వైఖరి పోషించారు. ఆ సో మీరు వెళ్ళేస్తారా అట్లా? ఆ ఇక్కడ ఇచ్చారు కదా, గురజాల నియోజకవర్గంలో పిన్నెల్లిలో గ్రామ బహిష్కరణకు గురైన దళిత బీసీ మైనారిటీ కుటుంబాలకు అండగా ఉంటారనేసి సీఎం భరోసా ఇచ్చారు. ఎందుకు వాళ్ళని ఆ బహిష్కరించారు? ఇది రాగద్వేషాలకు అతీతంగా ఉందా? మీరు చెప్పింది ఏంటి, చేస్తున్నది ఏంటి సీఎం గారు? రాష్ట్రం ఏ కాలంలో ఉన్నాము, ఏ కాలంలో ఉన్నాము? మీరే అంటారు కదా టెక్నాలజీ ఊపందుకుంది, మనము ఒక విజన్ తో ముందుకెళ్ళాలి ఆ అని చెప్పేసి ఎప్పుడు టెక్నాలజీ గురించి మాట్లాడతారు. మరి ఈ టెక్నాలజీ ఊపందుకున్న ఈ కాలంలో కూడా ఆ పురాతన కాలంలో లాగా గ్రామ బహిష్కరణలు ఇలాంటివి చేస్తారా? అంటే అక్కడ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటారా? మరి లా అండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంటుంది, హోమ్ మినిస్టర్ ఉన్నారు, డిప్యూటీ సీఎం ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుంది ఏంది అని వెళ్ళి ఒకసారి ఆ పరిస్థితిని సమీక్షించి ఉన్నతాధికారులకు చెప్పడము, హోమ్ మినిస్టర్కి చెప్పడము చేసి అక్కడ ఏం జరుగుతుందో చూడాలి కదా, సంఘటన ఏంటి, ఎందుకు ఇలా జరుగుతోంది అని. ఇవేం పట్టించుకోరా? మరి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏంటి? ప్రజా సమస్యల్ని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంతో పాటు ఫస్ట్ ప్రజా సమస్యలు ఏమున్నాయో అవి తీర్చాలి కదా. ఆ మీరే ఇంకా ఒక వర్గానికి ఆ మాత్రమే మేలు చేయాలి అని చెప్పారు, అంటే వైసీపీ వాళ్ళకి చేయకండి అని. మీరు అంత పబ్లిక్ గా చెప్పినప్పుడు ఇంకా కార్యకర్తలు కూడా ఆ పోలీసులు అమ్మో సీఎం గారు ఒకసారి కాదు రెండు సార్లు చెప్పారు అని చెప్పేసి వాళ్ళు భయపడి మీరు చెప్పిన వాటికే మళ్ళీ ఇలా చేస్తా ఏమన్నా అంటారేమో అని చెప్పేసి ఆ దారిలో వెళ్తున్నారేమో. మీరు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు? వివక్ష పెంచేలాగానే ఉన్నాయి కదా సమాజంలో. ఒకసారి మీరే ఆలోచించండి, మీరు అన్న మాటలు ఎలా ఉన్నాయి అన్నది, అవి ఎంత దూరం వెళ్తాయి అన్నది. మీరు నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉండి, సీనియర్ నేత అయ్యుండి, ఇలాంటి సీఎం హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడమే పెద్ద తప్పు. అది కూడా ఒకటికి రెండు సార్లు చెప్పారు. ఇది వివక్ష పెంచకుండా ఏం చేస్తుంది సొసైటీలో? కొంతమంది అనుకుంటారు వాళ్ళకి ఏదైనా చేయాలని ఉన్నా కూడా ఆ అమ్మో సీఎం గారు చెప్పారు కదా, మనం ఇలా చేసామంటే ఆయనకు తెలిస్తే ఏమైనా చేస్తారేమో అన్న భయం రాదా వాళ్ళకి? ఇక్కడ తప్పు పట్టాల్సింది ప్రజల్ని కాదు, నేతల్ని కాదు, ఈ వ్యాఖ్యలు చేసిన వారిని.
ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరు? సీఎం గారు. ఇప్పటికైనా సరే మీరు అందరినీ సమానంగా చూడడం అలవాటు చేసుకోండి. ఇప్పుడు ఎన్నికల వరకే రాజకీయాలండి. ఎన్నికల తర్వాత ఒకసారి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత అందరూ ఒకటే. మీకు అందుకే కదా అధికారం ఇచ్చేది ప్రజలు. అంటే మీకు ఓటు వేయలేదని చెప్పేసి, లేకపోతే వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళని వేరుగా చేసి, లేదా వైసీపీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, లేకపోతే ఆ అధికారులు అవ్వచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆ ఇలా వివక్ష చూపిస్తారా వాళ్ళ మీద? ఇది ఎంతవరకు కరెక్ట్? మీరే చెప్పండి సీఎం గారు.